విశాఖపట్నం మీడియా మిత్రులకు, రిపోర్టర్స్కు, అలాగే ఓనర్స్కు మీరిచ్చిన మద్దతుతో, ప్రజలు చేసిన ప్రార్థనలతో, నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా మన విశాఖ సత్తా మోదీ, బీజేపీ బానిసలైన బాబుకి, జగన్కి, పవన్కి చూపిస్తానని చెప్పాను, చూపించాను. ఏయ్ కమాన్ ఖబర్దార్, మా స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి వీలు లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆపాను. అయితే ఇది 50%. ఇంకా నేను ఇచ్చిన 8,000 కోట్లది government solicitor general, additional solicitor general Sharma గారు, మేము కౌంటర్ ఫైల్ చేస్తున్నాం, కాదనలేదు. వాదనలన్నీ వినిపించడానికి టైం లేదు. ఇదే మీకు విశాఖ ప్రజలకు ఇదొక ఛాలెంజ్. ఆపాను, ఆపగలను, చేశాను, చేయగలను. ఎలక్షనే ఏప్రిల్లో జరగవలసింది, మార్చి 12న ఆర్డర్ తీసుకొచ్చి మేక్ పోస్ట్పోన్ చేయించారు గవర్నమెంట్ ఆఫ్ ఎలక్షన్ కమిషనర్కి. ఇప్పుడు ఆర్డర్ చదవండి, మేము అమ్మము అని వాళ్ళ నోటితో మెన్షన్ చేయించి ఆర్డర్లో పాస్ చేయించారు. ఇది KA Paul సత్తా. ఇంకా ఏ ఒక్కడు 1 మినిట్ ఆర్గ్యుమెంట్స్ చేయలేదు, కోర్టు పర్మిట్ చేయలేదు, గవర్నమెంట్ కూడా ఓన్లీ పార్టీ పర్సన్ అని శర్మ గారు చెప్పారు. ఏయ్ 8,000 కోట్లు లేదా 42,000 కోట్లు ఎక్కడ అకౌంట్ నుంచి ఇస్తాను? నా దగ్గరలో ఇండియాలో ఎవరి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను సహా ఇచ్చారు కోర్టుకి. మార్చి 14న ఆర్డర్ అయింది, ఆర్డర్ తీశారు. మార్చి 15 మరల వెళ్ళాను, 22న వెళ్ళాను, 20 హౌస్ మోషన్కి వెళ్ళా, కోర్టులో ఛాంబర్కి వెళ్ళా. April 1, April 3, April 4, April 8, మరలా లాస్ట్ వీక్, మరలా నిన్న కాకముందు మొన్న షాక్ అవుతున్నారు సీనియర్ లాయర్లు అందరూ. ఏంటి సార్ 10లో 10 ఆర్డర్స్ తీసుకొచ్చాను, ఎవరినైనా వదలం. ఇప్పుడు కొంత వార్నింగ్ ఇస్తున్నా మీడియా ఛానల్స్లో కొందరు, ఇది ఎవరికో క్రెడిట్ ఇచ్చి నేను మీ కులంలో పుట్టలేదనా నేను చేసిన పాపం, మీ జాతికి సంబంధించిన కాదనా? నా సత్తా, మన విశాఖ సత్తా, ఆంధ్రుల సత్తా, తెలుగు సత్తా. ఆ రోజు ఎన్టీ రామారావు మాట మాటకు ఆయన పేరు తీసుకుంటాను. ఎందుకు? చంద్రబాబు లాగా ఆయన అమ్ముడుపోలే.
ఇందిరాగాంధీకి చూపించాడు. ఈరోజు నేను మోదీ బీజేపీకి చూపిస్తున్నా. ఇది నా సత్తా, మన సత్తా, దేవుని సత్తా, విశాఖ సత్తా. అంతే. ఆంధ్రాని అమెరికా చేస్తాం, విశాఖని వాషింగ్టన్ డీసీ చేస్తాం. ప్రపంచంలో ఏ సిటీ లేని సిటీ చేసి 1 ఇయర్లో చూపిస్తా. నా గెలుపు మాత్రం గ్యారంటీ. స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేస్తాను. విశాఖపట్నం జిల్లాలో ఒక్క నిరుద్యోగి ఉండడు, ఒక్కడు కన్నీరు తొడు. ఈరోజు చూసారా, మన ఏసీలు పనిచేయకుండా పరిస్థితి. అప్పుడు స్వర్గం వస్తుంది. ఎప్పుడు? జూన్ 4 నుంచి సెప్టెంబర్ 25 నా బర్త్డే లోపునే మీరు చూస్తారు. పంపు పెట్టి డబ్బులు తెచ్చుకుంటాం 100 రోజుల్లో. 100 ఒక్క ఇంచి స్థలం ఎవడైనా అమ్మితే ఇది వార్నింగ్. రే 270 కోట్లు ఇచ్చి బిల్డింగ్లు కొనుక్కుంటున్నారు కదా ల్యాండ్లో, ఒక్కడికి కూడా ఒక్క బిల్డింగ్ ఉండదు. నేను విశాఖపట్నం హీరోని, ప్రపంచ హీరోని. 8 లక్షల కోట్లు అదానికి లాస్ట్ ఇయర్ లాస్ తీసుకొచ్చానా లేదా? 1000 కోట్లు ఆఫర్ ఇచ్చాడు. రే నీకు నేనే 5 లక్షల కోట్లు డొనేట్ చేశాను, నీ బొంద నీ 1000 కోట్లు నీకేం దిక్కురాని. ఎండలో ఎండుతున్నాను, వర్షంలో తడుస్తున్నాను, ఏసీ లేకుండా రూమ్లో ఉన్నాను. ఒక్కడనే కోర్టుకెళ్ళాను నిన్నైతే, ఒక్కడనే. ఏ సార్ మీ సెక్యూరిటీ ఏది, మీ Z+ ఏది? అవసరం లేదు, నా దేవుడే నా Z+. ప్రాణం ఉన్నంత వరకు నా తెలుగు ప్రజల కొరకు, నా భారతీయుల కొరకు, ముఖ్యంగా నా విశాఖపట్నం ప్రజలకు, నేను పుట్టి పెరిగిన ప్లేస్ ఇది. అవన్నీ చెప్పాను కోర్టులో. మీరు అందరూ వచ్చింటే బాగున్నా, అసలు లైవ్లు ఇచ్చుంటే ఒక్క ఓటు చంద్రబాబు కూడా మనసు మార్చుకొని లోకేష్ కూడా నాకే ఓటేస్తాను. నా ఆర్గ్యుమెంట్స్ విన్నోడు ప్రతి ఒక్కడును, ఒక్కడు కూడా.
మరి అఖిలపక్ష నాయకులందరూ ఏమైనట్టు సార్?
అన్నీ తెలుస్తుంది నాకు, వాళ్ళకి గొడవ పెడుతున్నావా? నలుగురు అమ్ముడు పోయారని చెప్పా, గుండె గీసేస్తావా కొడుకు. సారీ, తిరుపతి వెళ్ళి గుండె గీసిన వాళ్ళు నేనేమన్నా మంచి, నేను కూడా తిరుపతి వెళ్ళా చిన్నప్పుడు. I am KA Paul, world don అని నాకు పేరు. అమెరికన్ ప్రెసిడెంట్ వణికించి వచ్చా, కదాఫీ చార్ల్స్ టేలర్ని మోకరింపజేసి వచ్చా. ఈ బచ్చగాలు నాకని ఫ్యాక్ట్స్ వీడియోలు అది మీడియా నీతి నిజాయితీ ఉన్న మీడియా మనం చూపిస్తాం. ఆ అందగాళ్ళు గెలిపించుకుంటావా దొంగల్ని, గజ దొంగల్ని? స్టీల్ ప్లాంట్ ఉండదు, మీరు ఎవరు ఉండరు, మీ కిడ్నీలు కూడా ఉండవు. ఈరోజు చెప్పాను చూడు, కిడ్నీలు కూడా తీసేస్తారు. ఎందుకంటే భూమి ఇచ్చినప్పుడు కొడుతున్నారు, వాళ్ళంతా కిడ్నీలు లాగుతారు. మీకు ఎవరుగా వైజాగ్ని drug mafia, land mafia, sand mafia, కొండ మాఫియా, రుషికొండ మాఫియా చేసిన వాళ్ళు దొంగలు కావాలా? వేసుకోండి.
లేదా ప్రపంచ శాంతి దూత మీ అందరి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చి మీ కన్నీరు తుడిచి స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపిన ఏకైక వ్యక్తి KA Paul కావాలా?